హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Lakshmidevi vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓయ్, మనం యథావిధిగా ఫోర్ థర్టీ ఫైవ్కి లేస్తూ ఉంటాం కదా, ఆ టైంకి వచ్చి బయటకు వచ్చి చూస్తేనండి ఇదిగోండి ఇదైతే ఇలా కనిపించిందన్నమాట. ఇంకా ఆ టైంలో వీడియో తీయడం అయితే కుదరలేదు, ఇంకా వెలుగు వచ్చిన తర్వాత అయితే తీస్తున్నాను అన్నమాట. చూసారా ఎంత ఘోరం జరిగిందో, అసలు ఎలా పడిపోయిందండి. అసలు రాత్రి అంత పెద్ద గాలి వేసింది అనుకుంటా, అసలు మనకు అసలు స్పృహ లేదన్నమాట. అంటే ఇంట్లోకి తెలియలేదు అసలు. అసలు ఎంత అలా పడిపోయిందో చూసారా. ఇది పడిపోయింది కదా, అక్కడ దాని కిందండి ఈ మొక్కలు ఉన్నాయి చూడండి, ఇదిగోండి ఇవన్నీ కూడా దాని కిందే ఉన్నాయన్నమాట. అంటే ఏంటమ్మా పడిపోలేదుగా పూర్తిగా అంటారండి. చూసారా, ఇదిగోండి ఆ దీనికి ఉన్నటువంటి ఈ ఒక్క ప్రాణం మొత్తం ఇక్కడ ఉన్నటువంటి మొక్కలన్నింటినీ కాపాడిందన్నమాట. అది బ్యాలెన్స్ చేసింది ఆ కుండి. అది కానీ లేకుండా ఉండుంటే మొత్తం మొక్కలన్నీ ఇరిగిపోయి అసలు దారుణం జరిగిపోయేది అన్నమాట మనకైతేనే. అంటే మొక్కలే కదా అనుకుంటారు, నేనంటే రీసెంట్గా పెట్టానన్నమాట. మా ఫ్రెండ్ పంపిస్తే మా మామూలుగా మట్టి అది తెచ్చుకుని పెట్టాను. అసలు పెట్టిన తర్వాత టూ డేస్ అయిందండి, త్రీ డేస్ ఇలా జరిగిందన్నమాట. ఇంకా లక్కీగా ఒక్క ప్రాణం మొత్తం ఇన్ని ప్రాణుల్ని కాపాడింది చూసారా. మొత్తం ఇటు సైడు పెట్టేశాను కదా, ముందు చూపించాను, అవన్నీ కూడా దాని కిందే ఉన్నాయి, అసలు పడలేదు, జస్ట్ ఆ కుండీ ఆపిందనమాట. అసలు చూడండి, ఒకటి కాదండోయ్, అక్కడ ఇంకొక కుండీ కూడా ఉంది, శాంగ్ ఆఫ్ ఇండియా మొక్క ఉంది కదా. లక్కీగా వాటికి ఏం జరగకూడదని అనుకుంటున్నాను. ఏమో చూడాలి, ఇవి తీసిన తర్వాత మరి పరిస్థితి ఎలా ఉంటుందో ఏంటో. ఆ రెండు మొక్కలు పాపం ఆ రెండు కుండీలు ఆపడం వలన ఎదురున్నటువంటి మొక్కల మీద పడకుండా ఆగిందన్నమాట. లేకపోతే మొత్తం వరిగిపోనన్నమాట. వరిగిపోతే ఇంకేముందండి, అంత బరువు పడితే మొక్కలు ఉంటాయేంటి, చిన్న చిన్న మొక్కలు. మొన్నే కదా వేశాను నేను. ఎలా అయినా మొన్న వేసినవైనా ముందేసినవైనా చిన్ని మొక్కలు కదండి, త్వరగా డ్యామేజ్ అయిపోతాయి, పాడైపోతాయి కదా. అసలు ప్రాణం ఎంత ఉసూరు అనిపిస్తుందో చూసారా. నాకైతే చాలా భయం వేసింది అనమాట. అయ్యి బాబాయ్, అసలు క్షణంలో తప్పినట్టు తప్పింది మా నా మొక్కలకన్నిటికీ ప్రమాదం అని చెప్పేసి అనుకున్నాను. వెంటనే అదో ఇంటి ఓనర్స్తో చెప్తే ఇదైతే తీయడానికి ప్రయత్నం చేస్తామమ్మా, మొత్తంగా తీసేస్తాం, లేదంటే కుదిరితే ఇక్కడ కొద్దిగా కర్రీస్ కడతామని చెప్పేసి అన్నారు. చూడాలండి అసలు ఎంత అలా జరిగిందో చూడండి. అసలు నేనైతే నేను టెన్షన్ పడిపోయాను. మొక్క ఇలా పడిపోగానే వచ్చి చూస్తే ఏముంది, ఇంకా మిగతా మొక్కలన్నీ కూడా సేఫ్గా ఉన్నాయి. అబ్బా దేవుడా రక్షించావని అనుకున్నాను అనమాట. ఆ మొక్కలన్నింటినీ గబగబా పక్కకు గెంటేశాను, అదే తీసేసి పక్కన పెట్టేశాను. ఇదిగోండి వచ్చారు, వేస్తున్నారనమాట, రాట వేస్తున్నారు. ఇంకా అవన్నీ కుండీలన్నీ జరిపేసాను అనమాట. పెద్ద పని పుచ్చుకుంది నాకు ఈ రోజైతేని.
వాయిస్ తేడాగా ఉంది అని అనుకోకండి, వాతావరణం చల్లబడిపోయింది కదా బాగానే, కోల్డ్ అనమాట. అది ఎర్లీ మార్నింగ్ లేవటం వలన బయట మంచులో ఉండడం వలన ఏమవుతుందంటే కోల్డ్ వచ్చేసింది ఫుల్గా. ఇంక ఈరోజైతే ఇంకా ఎక్కువ ఉందన్నమాట. త్రీ డేస్ నుంచి ఎఫెక్ట్ ఉంది కానీ నాకు ఈరోజు ఫుల్ ఎక్కువగా ఉంది. ఇదైతే రాట వేశారు కదండి, కట్టేస్తున్నారు చూడండి. గట్టిగా అయితేనే అది వేసేసిన తర్వాత కొద్దిగా స్ట్రాంగ్గా కట్టండి అని చెప్పాను అనమాట. అయితే రాట వేసేసి గట్టిగానే సైడు ఆ గోడ ఉంది కదా బ్యాక్ సైడు, ఆ గోడకైతే తాడు వేసి కట్టేశారనమాట. ఇంకా కదలకుండా పడిపోదండి, ఇంక మొక్కల మీద అయితే పడదు, ఎటు ఒరగదన్నమాట. లక్కీగా అయితే అంటే మొక్కలు అయితే సేఫ్ అయ్యాయి. ఆ ఒక్క కుండీ కూడా ఎలా ఉంది ఏంటో అని అనుకున్నాను కదా, చూపిస్తాను మీకు. ఆ రెండు ప్రాణాలు మొత్తం మొక్కలన్నింటినీ కాపాడేయండి రెండు కుండీలు. ఇదిగోండి ఇలా అయితే కట్టేశారు గట్టిగాని. చూసారా గోడకు మేకుంది కదా, తాడేసి కట్టేశారనమాట. కింద నేను మొక్కల వైపు ఉన్న ఆకులన్నీ కూడా తీసేసాను. ఇదిగోండి ఈ కుండీయే, అసలు చూసారా ఎలా ఉందో. నేను ఇంకా సరిచేసి ఆ మొక్క కూడా నిలబెట్టేటట్టు కట్టాను అనమాట. నెక్స్ట్ సాంగ్ ఆఫ్ ఇండియా కూడా చివరి ఉంది కదా, ఆ కుండీ కూడానండి, రెండు ఉండిపోయినాయి దాని కింద. మొక్కలైతే ఇంక మళ్ళీ తీసి ఇంకోండి ఇంక ఎదరికైతే పెట్టేశాను. మళ్ళీ సెట్ చేయాలి మంచిగానే. ఇంకా ఈ మొక్కలన్నీ జరిపేసాను అనమాట ఇటు. చూసారా, ఇది నిన్న అస్తమాను జరిగిన పని. మరి ఇదండి వీడియో అయితేనే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు వీడియోని చూసినందుకండి మీ అందరికీ కూడా చాలా అంటే చాలా thanks అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామా, అంతవరకు ఉంటాను మరి. బాయ్.